ముందు గారెలు పట్రా తల్లే, సంక్రాంతి గారెలు పట్రా తల్లే.
ఏయ్, ఏంటా దరిద్ర పరుపు?
ఇది నా మేనరిజం బాబయ్య. అమ్మా గారెలు పట్రా తల్లే.
ఆగాగు, నేను తీసుకొస్తాను. అరే అరే ప్లేటు. వీడెవడండి బాబు ముష్టి బుద్ధి పంచుకున్నాడు కాదు.
వెళ్ళొస్తాను బాబయ్య, అవతల మినిస్టర్ గారింట్లో ముష్టి ప్రోగ్రాం ఉంది.
అలాగే వెళ్ళరా.
మరి నా ఫీజు ఇచ్చుకుంటే వెళ్తాను బాబయ్య.
ఫీజా? ఫీజేంటి?
గ్రీటింగ్ చెప్పినందుకు ఫీజు బాబయ్య.
అంటే గ్రీటింగ్ నా మీద అభిమానంతో చెప్పలేదా?
ముట్టి అభిమానం మనకెక్కడిది బాబయ్య.